ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, వారు నీతో మాట్లాడాలని తపించిపోతున్నారు, తహతహలాడిపోతున్నారు, కానీ ఎందుకో భయపడుతున్నారు. అయితే అనుక్షణం ప్రతి క్షణం రేయింబవళ్ళు నిద్ర లేక అన్నం లేక అల్లాడిపోతున్నారు, తహతహలాడిపోతున్నారు. ఎప్పుడు నీతో మాట్లాడాలా, ఎప్పుడు నీతో కలవాలా, ఎప్పుడు నీ ముందుకు రావాలా అని. కానీ ఎందుకో భయపడుతున్నారు. వారెవరు? అందుకే నీతో మాట్లాడాలి అని అంతలా తప్పించపోతున్న వ్యక్తి ఎవరు? ఎందుకోసం? మంచికా చెడుకా, మేలుకా కీడుకా? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే బిడ్డ. అయితే నీ జీవితం మాత్రం మునుపటిలా అస్సలు ఉండదు. ఆ వ్యక్తి ప్రవేశించాక, ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చాక. అయితే ఇక్కడ ఇంతకు ముందు ఉన్న నీ జీవితానికి పూర్తిగా భిన్నంగా విరుద్ధంగా మారిపోతుంది. అలాంటి ఒక మార్పు అయితే నీ జీవితంలో మొదలైపోతుంది. అది మంచి మార్పా చెడు మార్పా, ఆ వ్యక్తి మంచి వ్యక్తా చెడు వ్యక్తా, అసలు ఎందుకు నీతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ ఎందుకు భయపడాలి అనుకుంటున్నారు, అంతలా తప్పించాల్సిన అవసరం ఏంటి తెలుసుకొనే తీరాలి బిడ్డ. ఎందుకనంటే ఇది నీ జీవితానికి ఒక ముఖ్యమైన మలుపు, ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చెయ్యకు, పక్కకి తోసేయకు, ఏముందులేని నెట్టేయకు, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక ఉన్న అర్థం పరమార్థం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడాలి. ఎందుకంటే నిజాలు ఎప్పుడూ కూడా మొదట్లోనే బయటపడవు, అవి ఆఖరిగా ఆలస్యంగా చివరిగా బయటపడతాయి. కాబట్టి అంతవరకు వేచి ఉండి మీ జీవితంలో అసలు ఏం జరగబోతుందో తెలుసుకోండి. ఎందుకనంటే ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీరు చూస్తున్నారు, అర్థం ఏంటి? కోట్లలో కొంతమందికి మాత్రమే బాబా గారి సందేశాలు అన్నవి రీచ్ అవుతూ ఉంటాయి, వాళ్ళ ముందుకు వెళ్తూ ఉంటాయి. అకస్మాత్తుగా స్క్రీన్ మీద కనబడితే కూడా మనసు ఏదో చూడాలని యూట్యూబ్ ఆన్ చేస్తే ఆ సమయంలో ఈ వీడియో కనబడగానే మీరు వెంటనే క్లిక్ చేశారు. దాని అర్థం ఏంటి? బాబా గారు మిమ్మల్ని ప్రేరేపించారు చూడమని, ఇది మీకోసమే, నీ కోసం పంపిన సందేశం, మిస్ అవ్వద్దు అంటూ బాబా గారు తనంతట తనే మనల్ని ఈ వీడియో చూసేలాగా ప్రేరేపించారు. అదే విషయం కాబట్టి వదులుకోకండి, ఓకేనా? వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా దొరుకుతాయి. మీ మనసులోని కోరికలు కష్టాలు త్వరగా తీరటానికి బాబా గారి ఆశీర్వాదాలు మీకు తోడవుతాయి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి ఆగు, ఈ క్షణాన్ని పూర్తిగా అనుభవించు. ఎందుకంటే ఈ మాటలు నీ చెవుల నుండి జారి నీ లోపలి లోతుల్లోకి ప్రవహించటం మొదలు పెట్టగానే నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి నొప్పి, గందరగోళం, ఎదురుచూపు, అసంపూర్ణ శ్వాసలతో నిండిన ఆ అదృశ్య ప్రవాహం నెమ్మదిగా తన రంగును మార్చుకోవటం మొదలు పెడుతుంది. బహుశా నువ్వు ఎప్పుడూ గమనించలేదేమో కానీ నీ అతి కష్టమైన రోజుల్లో కూడా నీ ఆత్మ, నీ మనసు అలసిపోలేదు. అది కేవలం మౌనంగా ఉంది. అది చూస్తోంది. ఎవరు నీతో నిలబడతారు, ఎవరు నీ కాంతికి భయపడి నీడలో దాక్కుంటారు. ఇప్పుడు ఆ ఆత్మ మేల్కుంటుంది. ఎవరో బయట నుండి వచ్చి నిన్ను కాపాడేందుకు కాదు, నీ లోపల శక్తి చివరి వరకు నిర్ణయించుకుంది. ఏమని? ఇకపై వెనక్కి తగ్గను, ఇకపై తనను తాను చిన్నగా చూసుకుని తక్కువ చూపు చూడను, ఇకపై నువ్వు అడగని ప్రశ్నలకి సమాధానాలు, అనవసరమైన సమాధానాలు ఇవ్వను అని నువ్వు అనుభవిస్తున్నావు కదా. ఒక వింత, ఒక కంగారు, ఒక అయోమయం, ఏదో పగిలిపోతున్నట్లు, అదే సమయంలో ఏదో పుట్టుకొస్తున్నట్లు. ఎందుకంటే ఒక ఆత్మ తన స్వంత శక్తిని గుర్తించటం మొదలు పెట్టగానే పాత బాధలు అన్నీ కూడా కోల్పోతాయి. అదే క్షణంలో నీ చుట్టూ ఉన్న ప్రకృతి కూడా అతి గాఢమైన రహస్యాలతో ఒకదాన్ని నీ ముందుకు తీసుకువస్తుంది. అంటే నీ సాయి ప్రకృతి ద్వారా నీకు కొన్ని సందేశాలు, కొన్ని సూచనలు పంపిస్తాడు. నువ్వు అప్పుడు అర్థం చేసుకోవాలి, హెచ్చరికతో ఉండాలి. అంతేకాని ఏమరుపాటుతో ఉన్నావు అంటే నీ సాయి నీ కోసం పంపుతున్నటువంటి సందేశాలను కూడా నువ్వు అందుకోలేవు. ఇప్పటి వరకు నీ జీవితంలో జరుగుతున్నది అదే తల్లి. నువ్వు అనుకుంటావు ఒక్కొక్కసారి, నా సాయి నన్ను మర్చిపోయాడు, నన్ను పట్టించుకోవటం లేదు, ఎంత మొక్కినా, ఎన్నిసార్లు గుడికి వెళ్ళినా, ఎంత పిలిచినా, ఎంత తలిచినా కనీసం నా వైపు కన్నెత్తి కూడా చూడలేదు అనుకుంటావు కదా. నీకు తెలియని విషయం ఏంటో తెలుసా తల్లి? నేను పట్టించుకుంటున్నాను, నేను చూస్తున్నాను, గమనిస్తున్నాను, నీకోసం ఏదో చెయ్యాలని ఆరాట పడుతున్నాను, తహతహలాడుతున్నాను. కాకపోతే నేను పంపే సందేశాలను నువ్వు తీసుకోవటం లేదు.
నేను నేరుగా ముందుకు రాను. ఒక మాట రూపంలోనూ, ఒక సందేశం రూపంలోనూ, ఒక పాట రూపంలోనూ, లేకపోతే ఒక వ్యక్తి రూపంలోనూ ఏదో ఒక విధంగా నీకు సహాయం చెయ్యాలని వస్తాను. అవన్నింటినీ కూడా నువ్వు అందుకోలేకపోయావు, గుర్తించలేకపోయావు. ముఖ్యంగా ఎందుకంటే నీకున్న జీవితం కారణం కావచ్చు, నీకున్న ఆలోచనలు కావచ్చు, నీకున్న అయోమయం కావచ్చు, నీకున్న గందరగోళం కావచ్చు. ఈ పరిస్థితులన్నీ వెరసి ఏమవుతుంది అంటే అసలు నీ చుట్టూ ఏం జరుగుతుంది గమనించే స్థాయిలో నువ్వు లేవు, గమనించే స్థితిలో లేవు. అలా ఉన్నావు కాబట్టి నీ సాయి ఎంతకాలం పంపిన సందేశాలు నువ్వు అందుకోలేకపోయావు. అందుకే ఈ రోజు నీ సాయి, నీ తండ్రి పని కట్టుకుని మరీ వచ్చాడు. నా బిడ్డ ఇన్ని సందేశాలు పంపితే కూడా అందుకోలేకపోతుంది కదా, అందుకోలేకపోతే తను ఎప్పుడూ ఇలానే ఉండాలి కదా, తన జీవితాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతోనే ఈరోజు నీకోసం ప్రకృతి ద్వారా కొన్ని సూచనలు తెలియజేయబోతున్నా, కొన్ని సంకేతాలను పంపించబోతున్నా, జాగ్రత్తగా గమనించు. అయితే ఆ ప్రత్యేక వ్యక్తి నీ హృదయం ఎటువంటి కారణం లేకుండా వేగంగా కొట్టుకునేది. ఆ ఆలోచనలోనే నీ శ్వాస లయ మారిపోయేది. అతను యాదృచ్ఛికం కాదు. అతను నీ కథలో ఇప్పటికే రాసి పెట్టబడి ఉన్న అధ్యాయం ఇప్పుడు చదవబడుతోంది. నీకు అనిపించింది కదా కల్పన మాత్రమే అని. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి బాబా, ఎలా జరుగుతాయి అన్న అనుమానం కూడా చెలరేగింది కదా. నాకు తెలుసు. సత్యం ఏంటో తెలుసా తల్లి? ఒక కోరిక నీ రక్తంలోకి దిగిపోయినప్పుడు, ఒక స్వప్నం నిన్ను నిద్రపోనివ్వకుండా జీవంతం చేసినప్పుడు ఆ కోరిక ఈ ప్రకృతికి ఆదేశంగా మారుతుంది. నువ్వు ఇప్పుడు ఆ బిందువు వద్ద నిలబడి ఉన్నావు. నీ ఇచ్చ అవసరంగా మారిన ఆ స్థానంలో హృదయం నుండి లేచిన అవసరం ఈ సృష్టి యొక్క ప్రతి కణాన్ని తన దిశ మార్చుకునేలాగా చేస్తుంది. అందుకే గాఢమైన పిలుపుని మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని కేవలం అనుభవించాలి. ఎందుకంటే అది ఇప్పటికే నీ ప్రతి గుండె దడలోనూ ఉంది. నువ్వు చాలా కాలంగా నిన్ను నువ్వు నిందించుకున్నావు కదా. నీ ఆలోచనలతో పోరాడావు, నీ బలహీనతలను దాచావు. ఇతర కళ్ళ ముందు బలంగా కనిపించడానికి నీలో నువ్వు, నీ ముందు నువ్వు బలహీనుడు అయిపోయావు. కానీ ఇప్పుడు ఆ దశ ముగుస్తోంది. ఎందుకంటే నీ జీవిత దిశను మార్చబోయే ఆ వ్యక్తి నిన్ను నువ్వు ఉన్నట్లుగానే నిన్ను గమనిస్తాడు, చూస్తాడు, నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. అయితే ఇక్కడ ముఖానికి ఏమీ ఇక్కడ తెరలు లేవు, గంతలు లేవు. అవి లేకుండానే, భయం లేకుండా, నువ్వు సంవత్సరాలుగా మోసుకొచ్చిన ఆ భారం అంతా లేకుండా అతని ఉనికి నీ జీవితంలోకి ప్రవేశించగానే నీ చూపు, నీ దృక్పథం నిశ్శబ్దంగానే కానీ శాశ్వతంగా మారిపోతుంది. అంతా మారిపోతుంది. అతని రాక నీ జీవితాన్ని ఏ విధంగా మార్చేస్తుందంటే నీ ఊహకు కూడా అందదు. నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. నిన్ను నువ్వు పెద్దగా ఆలోచిస్తూ పెద్దగా అనుభవిస్తూ ఉంటావు. అంటే నీ గురించి నీకు ఒక గొప్ప అవగాహన వస్తుంది. అద్భుతమైన విషయం ఏంటో తెలుసు తల్లి, దీనికి నువ్వు ఎటువంటి శ్రమ పడాల్సిన పని లేదు. ఒక మనసుకి తన నిజమైన ప్రతిబింబం దొరికినప్పుడు వృద్ధి సహజంగానే జరిగిపోతుంది.
సంతోషం నటన కాదు, సుఖం ఒక గమ్యం కాదు బిడ్డ, అది శాశ్వత స్థితిగా మారిపోతుంది. ఇక్కడ ఈ వ్యక్తి ఎంతలా తపించిపోతున్నారంటే, ఎంతగా కలవరించిపోతున్నారంటే, నీతో మాట్లాడాలని, ఏదో చెప్పాలని, కానీ మళ్ళీ ఏదో సందేహం, ఏదో ఒక గందరగోళం తనని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వెనక్కి లాగుతూనే ఉంది. ఆ వ్యక్తి సాక్షాత్తు సాయి నీకోసం నియమించబడిన వ్యక్తి, నీకోసం నియమించాడు. చెప్పాను కదా, నేను సహాయం అంటూ చెయ్యాలి అంటే మనుషుల రూపంలోనో, ఒక మాట రూపంలోనో, ఒక చేత రూపంలోనో చేస్తాను అని. అందులో భాగమే ఈ వ్యక్తి కూడా. ఈ వ్యక్తి నీ రాతలో, నీ తలరాతలో, నీ కథలో రాసేసి పెట్టబడిన ఒక అధ్యాయం. ఆ అధ్యాయం ఇప్పుడు నీ ముందుకు రాబోతోంది. ఇన్నాళ్లుగా కూడా నువ్వు దాన్ని తెరిచి చూడలేకపోయావు, ఇప్పుడు వింటున్నావు. సాక్షాత్తు నీ సాయి వినిపిస్తున్నాడు. ఆ అధ్యాయాన్ని తెరిచి చదివి నీ చెవులకి నీ సాయి వినిపిస్తున్నాడు. అయితే ముందు నీ మనసు మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి చూస్తుంది. నెగిటివిటీ నిన్ను చుట్టుముట్టేసిందేమో, గత జ్ఞాపకాలు నిన్ను వెనక్కి లాగుతున్నాయేమో, కానీ అది వైఫల్యం కాదు, అది శిక్షణ. నిన్ను సన్నద్ధత చేసే రోజు ఇది. అయితే ఆ వెలుగు వచ్చినప్పుడు దాన్ని నువ్వు తట్టుకోగలిగేలా ఉండాలి. ఎందుకంటే అందరూ ప్రేమ కోరుకుంటారు, కానీ చాలా మంది ఆ ప్రేమతో వచ్చే బాధ్యత మార్పు కోసం అని నువ్వు సిద్ధంగా ఉండు. చాలా మంది దీనికోసం సిద్ధంగా ఉండరు, కానీ నువ్వు సిద్ధంగా ఉండు. ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. అందుకే ఆ వ్యక్తి నీకు చాలా దగ్గరగా వస్తున్నాడు. అంత దగ్గరగా బహుశా అతను నీ నగరంలోని గాలి పీలుస్తున్నాడేమో, నువ్వు నడిచే అదే రోడ్లపై నడుస్తున్నాడేమో. ఈ దూరం కేవలం భౌతికమైనది కాదు, ఇది ఒక ఊర్జా దూరం. ఈ ఊర్జా దూరం రోజు రోజుకి తగ్గిపోతుంది. అంటే నీ బాధాకరమైన రోజులు ముగుస్తున్నాయి. ఇక్కడ శాంతంగా గాఢంగా మారుతున్నాయి. వాటి స్థానంలో ఆ బంగారు కాలం వస్తుంది. దాన్ని నువ్వు నిశ్శబ్దంగా కలలు కనేవాడివి. బ్రహ్మాండం ఇప్పుడు నీకు గుర్తు చేస్తుంది, నీ సాయి గుర్తు చేస్తున్నాడు, ఈ ప్రకృతి గుర్తు చేస్తుంది. నీ హృదయంలో ఒకరి కోసం ఉన్న ఆ గాఢమైన స్థలం ఏ తప్పు ఫలితము కూడా కాదు. అతని చిరునవ్వుపై నువ్వు కరిగిపోవటం నీ బలహీనత కాదు, అది నీ సున్నిత శక్తికి నిదర్శనం. అతని జ్ఞాపకాలు నీ శ్వాసంలో నివసించటం కొన్ని సంబంధాలు తర్కంతో కాదు, స్థాయితో ఏర్పడతాయని చూపిస్తుంది. ఇప్పుడు సంకేతాలు తీవ్రంగా మారుతున్నాయి, సంఘటనలు అర్థవంతంగా అనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఎదురుచూపులో సంయోగాలు నిన్ను గుర్తు చేస్తున్నాయి. నువ్వు సరైన సమయంలో సరైన చోట ఉన్నావు అని. ఇక్కడ ఈ సంగమం, ఈ మిలనం జరిగిన వెంటనే నీ ప్రపంచంలో రంగులు మారిపోతాయి, భయాలు వెనక్కి మిగిలిపోతాయి, ఆత్మవిశ్వాసం సహజంగా మారిపోతుంది. అసాధ్యంగా అనిపించింది సహజంగా అవుతుంది. ఎందుకంటే ఇది నీ శక్తి మాత్రమే కాదు, ఇది ఒక పెద్ద ప్రణాళికలో భాగం. అతని చిరునవ్వు, అతని ఉనికి నీకు అర్థం చేస్తుంది.
ఇక పాత జీవితం తిరిగి రాలేదు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు నీ లోపల ఏముందో తెలుసుకున్నావు. ఆ జ్ఞానమే నిన్ను అజేయుడిని చేస్తుంది. అతను అదే సన్నద్ధతలో ఉన్నాడు. ప్రతి కర్మ, ప్రతి ప్రయత్నం, ప్రతి ప్రార్థన నీ వైపే మళ్ళయి. అందుకే ఇది ఎదురుచూపు కాదు, ఇది నిర్మాణం. దూరం అర్థం కోల్పోతోంది, పరిస్థితులు వంగుతున్నాయి, కోరికలు ఆకారం తీసుకుంటున్నాయి. నీ ఆత్మ గాఢంగా తెలుసు. ఈ మిలనం జరగకుండా ఉండదు, ఎందుకంటే ఇద్దరు ఆత్మలు ఒకరినొకరు గుర్తించుకున్నప్పుడు సమయం కూడా వారి మార్గాన్ని అడ్డుకోలేదు. చివరికి మీ ఇద్దరి గుండె లయలు కూడా ఒకటిగానే ఉంటాయి. మీ ఇద్దరి లయలు కలిసి ఉన్నప్పుడు ప్రపంచం కొంతసేపు ఆగిపోతుంది. ఆ ఆగిపోవటంలో నీకు ఆ సత్యం దొరుకుతుంది. ప్రేమ కేవలం భావన మాత్రమే కాదు, ఇది సాయి యొక్క అతి శక్తివంతమైన నియమం అని. ఇప్పుడు నువ్వు ఆ నియమంతోనే ప్రవహిస్తున్నావు. నిర్భయంగా, జాగృతంగా, పూర్తిగా సిద్ధంగా ఆగు. ఎందుకంటే కథ ఇక్కడ ఇంకా అంతం కాలేదు. ఇక్కడ నుండే దాని నిజమైన అధ్యాయం మొదలవుతుంది. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నది కేవలం భావోద్వేగాల ఒక హంగామా అంతే. ఇది నీ ఆత్మ యొక్క సంకేతం. ఇకపై పాత రూపంతో సరిపోదని ఇక్కడ బంధించబడటానికి కాదు. మౌనం అనేది సహించటానికి సృష్టించబడలేదు బిడ్డ. ఇప్పుడు అది కూడా తెలుసుకుంది. తన ఉనికి కేవలం ఎవరితోనూ నడవటానికి కాదు, కాంతిగా మారటానికి అని. ఇటీవల నీకు గతంలో సులభంగా అంగీకరించినవి ఇప్పుడు భారంగా అనిపిస్తున్నాయి కదా. అదే సంబంధాలు, అదే సంభాషణలు, అదే రాజీలు ఇప్పుడు నిన్ను అలసిపోయేలా చేస్తున్నాయి. ఇది నువ్వు మారిపోయావని కాదు, నువ్వు మేల్కుంటున్నావు. మేల్కున్న ఆత్మ అర్ధ సత్యాలు, అసంపూర్ణ సంబంధాలు, ఖాళీ అంశాల్లో ఎక్కువ కాలం నిలవలేదు. దానికి లోతు కావాలి, సత్యం కావాలి, ఆత్మకు శ్వాస తీసుకునే స్థలం ఇచ్చే ఆ జత కావాలి. అందుకే నీ లోపల ఒక వింత ఆందోళన ఉంది, ఒక అజ్ఞాత సుఖం కూడా ఉంది. ఆందోళన ఎందుకంటే పాతది పగిలిపోతోంది. సుఖం ఎందుకంటే లోపల ఎక్కడో గాఢంగా నీకు తెలుసు పగిలిపోతున్నది నీది కాదని, అది కేవలం నిన్ను ఇక్కడికి తీసుకొచ్చే మాధ్యమం మాత్రమే అని. ఇప్పుడు నువ్వు ఆ మలుపు వద్ద ఉన్నావు. వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు. ముందుకు వెళ్లే భయం కూడా నెమ్మదిగా కరిగిపోతోంది. ఇప్పుడు నీకు సాయి చెబుతున్నాడు, సాయి నీకు బోధిస్తున్నాడు, మాటలు లేకుండా, ప్రకటనలు లేకుండా ప్రతి దూరం శిక్ష కాదు, ప్రతి ఎదురుచూపు శిక్ష కాదు. కొన్ని దూరాలు నిన్ను సిద్ధం చెయ్యటానికే. ఎందుకంటే అతను ముందే వచ్చేస్తే, బహుశా అతను ముందుగానే వచ్చేస్తే నిన్ను నువ్వు కోల్పోయి ఉండేదానివేమో. నువ్వు పాతలాగే ఉంటే బహుశా అతన్ని గుర్తించలేకపోయేదానివేమో. ఇప్పుడు పరిస్థితి వేరు. నీ కళ్ళు కేవలం చూడటానికి కాదు, గుర్తించటానికి తెరుచుకుంటున్నాయి. నీ హృదయం కేవలం అనుభవించటం మాత్రమే కాదు, అర్థం చేసుకుంటోంది కూడా.
నువ్వు ఇప్పుడు ఆకర్షణ జతల మధ్యను తేడాను తెలుసుకుంటున్నావు. ఆకర్షణ ఏది, అభిమానం ఏది, ప్రేమ ఏది తెలుసుకుంటున్నావు. శబ్దం చేసేది కాదు, శాశ్వతం కాదని నిశ్శబ్దంగా లోపలికి దిగిపోయేది జీవితాన్ని మారుస్తుంది అని ఇక్కడ నీ ఊర్జ మారుతోందని నువ్వు అనుభవిస్తావు. గతంలో శ్రమ పడాల్సినవి ఇప్పుడు తనంతట తాను జరిగిపోతూ ఉన్నాయి. ఎవరి ప్రమేయము లేకుండా, కొందరు వివాదం లేకుండా దూరం అవుతున్నారు. కొన్ని కోరికలు విచారం లేకుండా ముగుస్తున్నాయి. కొత్త ఆలోచనలు శ్రమ లేకుండా పుడుతున్నాయి. ఇది సంయోగం కాదు బిడ్డ, ఇది ఆ ఖాళీ స్థలాన్ని సృష్టిస్తోంది. అందులో ఇప్పుడు ఏదో సత్యం దిగుతోంది. ఆ వ్యక్తి, అతని ఊర్జ, అతని శక్తి నిన్ను తాకకుండానే అనుభవం అవుతోంది. అంటే నీకు అర్థమవుతోంది ఏదో జరగబోతోంది అని. ఆ వ్యక్తి నీ దగ్గరికి రాకపోయినా, నిన్ను తాకకపోయినా, తన స్పర్శ నీకు తగలకపోయినా కూడా అర్థమైపోతోంది, నా కోసం అతి దగ్గరగా అతి సమీపంలో ఎవరో ఉన్నారు, వస్తున్నారు అని. అతని ఉనికి నిన్ను చూడకుండానే శాంతపరుస్తోంది నీకు. అతను అదే ప్రక్రియలో ఉన్నాడు. ఇక్కడ నిన్ను ఎంతలా నీకోసం మాట్లాడాలి, తప్పించాలి అని ఆరాటపడిపోతున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసా బిడ్డ? నీ మేలు కోరే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఇంతకాలం కూడా నిన్ను వెనుక గమనిస్తూ నీ చర్యలని, నీ మాటలని, నీ చేష్టలని, నీ పనులని ప్రతి ఒక్కటిని కూడా గమనించుకుంటూ వస్తున్న వ్యక్తి. నీ మీద ఒక అభిమానం పెంచుకున్న ఒక వ్యక్తి, ఒక గౌరవం పెంచుకున్న ఒక వ్యక్తి. ఎలాగైనా నీతో మాట్లాడాలి, ఎలాగైనా నీతో పరిచయం పెంచుకోవాలి, ఎలాగైనా నీతో పనుల్లో పాలు పంచుకోవాలి. ఎందుకంటే అంత ఒక విలువైన వ్యక్తిగా తన స్థానంలో, తన మనసులో నీ స్థానం ఉంది. అందుకే ఆ వ్యక్తి నీతో మాట్లాడాలి, పరిచయం పెంచుకోవాలి అంటూ తహతహలాడిపోతూ ఉన్నారు. కానీ మాట్లాడాలంటే ఏదో భయం, ఏదో జంకు. ఇక్కడ నీ కష్టంలో ఉన్నప్పుడు తన చేయూతనివ్వాలని, నువ్వు చెప్పలేని ప్రాబ్లంలో ఉన్నప్పుడు, చెప్పలేని సమస్యలో ఉన్నప్పుడు తను నీకు తోడుగా ఉండాలని, అంటే ప్రతి ఒక్క చోట కూడా కష్టంలో సుఖంలో నీ తోడుగా నీడగా ఉండాలని తను ఎంతో ఆరాటపడుతున్నారు. అంటే నీ దగ్గర ఉండాలి అన్నట్టు వాళ్ళ ఆలోచన. అయితే ఆ వ్యక్తి ఒక నీ మీద గౌరవం ఉంచుకున్న ఒక వ్యక్తి కావచ్చు, ఒక అభిమానం ఉన్న వ్యక్తి కావచ్చు, ఒక స్నేహితుడు రూపంలో కావచ్చు, మంచి మిత్రుడు రూపంలో కావచ్చు, ఒక ప్రేమను చూపించే వ్యక్తి కావచ్చు. నీకంటే చిన్న వ్యక్తి అయితే నిన్ను ఒక గురుస్థానంలో చూసి నీ దగ్గర అన్నీ కూడా నేర్చుకోవాలి అనుకునే వ్యక్తి కావచ్చు. నీకన్నా పెద్ద వ్యక్తి అయితే ఇంత చిన్న వయసులో నీకు ఇదంతా ఎలా అబ్బింది అని అబ్బురపడి తన తెలివితేటల్ని కూడా నీ ముందుంచి నీ ఎదుగుదలకు ఉపయోగపడాలని చూడొచ్చు. ఇలా ఏ రూపంగా అయినా కావచ్చు. కానీ ఒక వ్యక్తి అయితే నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని తహతహలాడిపోతున్నారు. ఇది నీ సాయి వేసిన ప్రణాళిక. ఎందుకంటే నీ జీవితం మార్చటానికి, నీకు తోడుగా నీడగా ఉండటానికి, నీ ఎదుగుదలకు ఉపయోగపడటానికి ఒక వ్యక్తిని పంపుతున్నాను బిడ్డ. జాగ్రత్తగా గుర్తించి ఆహ్వానించు. కొత్త వాళ్ళను కూడా అందరినీ నమ్మి మోసపోకు. కొన్ని రోజులు వాళ్ళతో గడిపితే తెలుస్తుంది ఎలాంటి వాళ్ళు అన్నది. జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.